రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం నామినేషన్ వేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి పార్టీలు అన్ని ప్రజల్లో విశ్వాసం కోల్పోయాయని అన్నారు. అలాగే అలాగే పది మంది కలిసి ఒక్కడిపై యుద్ధం చేయటానికి వస్తున్నారని, ఇది ప్రజాస్వామ్యంలో ఎంత మాత్రం న్యాయం కాదని అన్నారు.
రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, వెన్నుపోటు అనేది పేటెంట్గా పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని పార్టీలకి సంబంధించి ప్రతి పార్టీకి ఎంతో కొంత ఓటు పర్సంటేజ్ ఉంటుంది. కానీ వాళ్ళ ప్రజల పూర్తి సంపూర్ణమైన మద్దతును ఎవరు కూడా పొందలేకపోయారు. అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, అటు భారతీయ జనతా పార్టీ కానీ, లేకపోతే జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏ పార్టీ కూడా మెజార్టీ పీపుల్ మద్దతుని కూడగట్టలేకపోయారు. వాళ్ళెవరు కూడా సింగిల్గా పోటీ చేసి మరి ప్రభుత్వాన్ని స్థాపించలేదు. నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న వెసులుబాటుని ఆసరాగా చేసుకుని అందరం కలిపి ఒకళ్ళ మీద యుద్ధం చేస్తామంటే అది నిజంగా ఒకడి మీదకి పది మంది కలిపి యుద్ధానికి వెళ్తుంటే మన సమాజంలో ఎవరైనా న్యాయమని అంటారా? న్యాయం అంటారు. ఒక వ్యక్తి మీదకి పది మంది వెళ్ళి దాడికి చేస్తే ఎవరైనా న్యాయం అంటారా? న్యాయం అనరు.